ఆయనే సముద్రమును పిలిచి దానిని భూమి మీద ప్రవహింపచేయుచున్నాడు. ఆయన తన బలము వలన సముద్రమును రేపుచున్నాడు. భూమిని తన స్థానములో నుంచి కదిలించుచున్నాడు. భూమి స్తంభములు అదరజేయువాడు ఆయనే. సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే. ఆయనే సముద్ర తరంగముల ఘోషను, వాటి తరంగముల ఘోషను అణిచివేయుచున్నాడు. సముద్రపు పొంగును అణుచువాడు, సముద్ర తరంగములు లేచునప్పుడు వాటిని అణిచివేయువాడు ఆయనే. అంతేకాదు, సముద్రముల మీద తన ఉగ్రతను కుమ్మరిస్తూ ఉన్నాడు. సముద్రముల మీద ఆయనకు కోపం, ఆయన ఉగ్రత కలిగినప్పుడు సముద్ర అగాధము ఘోషించుచు ఆ నీటిని పైకి ఎత్తటం ద్వారా భూపలకలను తాగ.